ఎన్నికల సందర్భంగా సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు పరిచేలా బాధ్యతగా కృషి చేస్తామని ఏఐటీయూసీ నాయకులు చెప్పారు. కార్మికుల ప్రయోజనాల కల్పనలో రాజీపడే ప్రసక్తే ఉండదని స్పష్టం చేశారు. సింగరేణి యాజమాన్యం నుండి అధికారికంగా గుర్తింపు హోదా పత్రాన్ని అందుకున్న నేపథ్యంలో ఏఐటీయూసీ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అధికారంలో ఉన్నా లేకున్నా ఆవిర్భావం నుండి ఏఐటీయూసీ కార్మిక పక్షపాతిగా పనిచేస్తూ వస్తుందని చెప్పారు. హక్కుల సాధన, ప్రయోజనాల కల్పన కోసం నీతిగా, నిజాయితీగా పనిచేసే యూనియన్ కేవలం ఏఐటీయూసీ మాత్రమేనని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం అనుసరించిన వైఖరి మూలంగా గుర్తింపు పత్రం జారీలో జాప్యం జరిగిందని, దీన్ని ఆసరాగా చేసుకుని కొన్ని కార్మిక సంఘాలు కనీస పరిజ్ఞానం లేక అర్థం లేని విమర్శలకు పాల్పడడం దురదృష్టకరమని పేర్కొన్నారు. గుర్తింపు పత్రం స్వీకరించిన నేపథ్యంలో ఇకపై అన్ని స్థాయిలో అధికారికంగా సమావేశాలు జరిపి కార్మిక సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తామని చెప్పారు.
డిసెంబర్ 27, 2023 నాడు ఏడవ దఫా సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి అత్యధిక ఓట్లతో ఏఐటీయూసీ కార్మికుల అభిమానాన్ని చూరగొని గుర్తింపు సంఘంగా నిలిచింది. 43.2% ఓట్లతో 16,177 ఓట్లతో ఏఐటీయూసీ సింగరేణి మొత్తంగా నాలుగవ దఫా గెలిచింది ఏఐటీయూసీ. అయితే 8 నెలల తర్వాత ఆలస్యంగానైనా నిన్న సింగరేణి భవన్లో మేనేజ్మెంటు అట్లాగే deputy chief labour commissioner Srinivasulu గారు, C&MD Balaram Naik గారు ఏఐటీయూసీకి గుర్తింపు హోదా పత్రం అందజేయడం జరిగింది. 8 నెలల కాలంలో కొన్ని యూనియన్లు అధికార పత్రమే లేదు, వీళ్ళను సమావేశాలకు ఎందుకు పిలుస్తున్నారు, అందరిని పిలవాలి, అందరూ రావాలి, అన్ని సంఘాలు ప్రాతినిధ్యం అనే పద్ధతిలో మాట్లాడటం, రకరకాల విమర్శలు చేసిరు. దీనికి అంతా కారణం ఏమిటంటే ఈ ఆలస్యం వల్ల ఇటువంటి అభిప్రాయాలు, విమర్శలు జరిగినాయి. కానీ తప్పనిసరిగా గెలిచిన తర్వాత పత్రం ఇచ్చినా ఇవ్వకపోయినా ఏ యూనియన్ అయితే అధిక ఓట్లు సాధించిందో వాళ్ళనే సమావేశాలకు పిలుస్తారు, వాళ్ళనే గుర్తిస్తారు. ఇది కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు చేసే విమర్శ. అందుకనే అటువంటి విమర్శలకు తావుండదు. మా యూనియన్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడుతూ కొట్లాడతారు. సింగరేణిలో ఉత్పత్తి, ఉత్పాదకత సాధిస్తూ పోరాటాలు చేస్తారు. అంతేకాని కొంతమంది వినాయకులు, నాయకులనల్లో వినాయకులనల్లో అర్థం కాదు, కానీ వాళ్ళ విమర్శలు ఎట్లుంటాయంటే బాయికి 10 మంది మస్టర్ పడిపోతున్నారు అధికార గుర్తింపుతో అని చెప్పి చేయడం సరైనది కాదు. మా పిట్ సెక్రటరీలు అందరూ పనిచేస్తూ వాళ్ళు సమస్యల మీద పోరాడతారు. అటువంటి సంస్కృతి ఏనాడు ఏఐటీయూసీకి లేదు. కాబట్టి
ఏమన్నా మా పని మేము చేస్తూనే ఉన్నాం తప్ప ఇక వారితోని అన్నోళ్ళందరికీ సమాధానం చెప్పే అవసరం మాకు లేదు. మేము సమాధానం చెప్పేది మా బాధ్యత, మా పైన ఉన్న కార్మికులు సమాధానంగా ఉంటాం, సమాధానం చెప్తాం, వారికి భద్రతగా బాధ్యతగా పనిచేస్తాం. ఎవరో ఎన్ని మాట్లాడితే వారికి సమాధానం చెప్పవలసిన అవసరం మాకు లేదు. కాబట్టి ఎలక్షన్స్లో అయితే ఏదైతే ఎన్నికల ముందు కార్మికులకు మేము ఏమైతే హామీలు ఇచ్చినామో ఆ హామీల కోసం ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. రాజీ పడకుండా ఖచ్చితంగా కార్మికులకు ఏదైతే రావాల్సినవి ఉంటాయో వారికి ఖచ్చితంగా చేస్తాం. అవసరం అనుకుంటే సమ్మె చేయిస్తాం, అన్ని యూనియన్లు ఏకం చేస్తాం, సాధించడానికి దేనికైనా వెనుకపోకుండా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరోసారి కార్మికులకు మేము తెలియజేస్తున్నాం. పత్రం లేకున్నా ఓరల్గా మేము ఒప్పించినాం. గెలవంగానే గోదావరిఖని ప్రాంత ప్రజలకు నీరు, మంచినీరు ఏదైతే మంచినీరు రాక మన వాటర్ ఏదైతే మన మురికి నీరు వస్తున్నదో దాన్ని కావాలని చెప్పి 10 దఫాలుగా మేము ఫిల్టర్ బెడ్లకు పోయి, జిఎంల దగ్గర పోయి, డైరెక్టర్ల దగ్గరికి పోయి దానికోసం మేము మాట్లాడడం జరిగింది. ఎట్టికేకలకు మనకు ఇక్కడ శుద్ధి చేయడానికి ప్లాంటు ఇక్కడ మన వన్ ఇంక్లైన్ ఫామ్ హౌస్ ముందు ఆల్రెడీ పని కూడా స్టార్ట్ అయింది. ఇక కార్మికులకు ఎల్లవేళలా కోరిక అది, ఆ కోరిక నెరవేరుతుంది. ఒక 6 నెలలు 8 నెలలు పట్టవచ్చు దాదాపుగా. అది ఒకటి. ఏదైతే గతంలో మనము సింగరేణి పిల్లలకు మన స్కూళ్ళలోనే చదవాలన్న ఉద్దేశంతో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు చెల్లించలేమన్న ఉద్దేశంతో ఆ రోజు ఏఐటీసీ నాయకత్వం సింగరేణి తరపు నుంచి స్కూళ్ళు పెట్టేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఒక్కొక్క స్కూలు బంద్ చేయడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ సిబిఎస్ఈ ఖచ్చితంగా మనకు ఇప్పుడు, ఎందుకంటే తెలుగు మీడియం అనేది కొంత వెనకబడ్డది, ఇంగ్లీష్ మీడియాలు ప్రైవేట్ వాళ్ళు ఎక్కువ పోతున్న సందర్భంలో మనకు కూడా ఏరియాకొక స్కూల్ కావాలని చెప్పి దాన్ని మనం మాట్లాడడం జరిగింది. డైరెక్టరు సిఎండిఎండి గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. అది కూడా అయిపోతుంది ఈ మధ్యకాలంలో. తర్వాత సింగరేణిలో హాస్పిటల్ హైదరాబాద్కు చిన్న చిన్న వచ్చినా కానీ రిఫరల్ చేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ కర్మార్కు పోవడం కష్టమవుతుంది. ప్రైవేటు వాళ్ళకు మనము ఎక్కువ ఇది అయిపోతుంది. ప్రైవేటు హాస్పిటళ్ళలోకి పోతే కార్మికులకు ఇబ్బంది చేసే పరిస్థితులలో ఉన్నది కాబట్టి దాన్ని కూడా గమనించి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని చెప్పి డైరెక్టర్ లెవెల్లో కూడా, మన సిఎండిఎం లెవెల్లో కూడా ఓవరాల్గా ఒప్పందం చేసుకోవడం జరిగింది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఏఐటీసీ నాయకులు ఆరెల్లి పోషం, ఎంఏ గౌస్, చక్రపాణి, సిల్ల మల్లికార్జున్, రామగిరి అంకుల్, పెరుమాండ్ల రమేష్ గౌడ్, కెక్కర్ల శ్రీకాంత్, నంది నరేష్, అంజయ్య, పెర్క రమేష్, మాంకాళి ప్రసాద్, కన్నం లక్ష్మీనారాయణ, బుర్ర భాస్కర్, తాళ్లపల్లి మల్లయ్య, ఎర్రగొల చేరాలు, పడాల కనకరాజు, గంగారపు చంద్రయ్య, చెప్యాల మహేందర్ రావు, పొన్నం సుదర్శన్, సంగి సమ్మయ్య, ఆఫీస్ కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.